Hello viewers, welcome to Politikos. Jubilee Hills by ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Naveen Yadav దాదాపు 24,658 ఓట్ల తేడాతోటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతపై విజయం సాధించడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్కి సంబంధించి దాదాపు 3 నెలల ముందే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాదాపు నెలన్నర ప్రచారం చేసిన తర్వాత అటు BRS party, Congress party, BJP party కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ప్రచారంలో పాల్గొని అటు ఒక పార్టీ పైన మరొక పార్టీ, ఒక అభ్యర్థి పైన ఇంకో అభ్యర్థి మాటలతో యుద్ధాలు చేశారని చెప్పుకోవచ్చు. సో అవన్నీ అయిపోయిన తర్వాత కూడా దాదాపు ఎలక్షన్ పూర్తయిన నవంబర్ 11వ తేదీన కూడా ఎలక్షన్ సజావుగా సాగిన తర్వాత దాదాపు 4 లక్షల మంది ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో దాదాపు 1,91,000 మంది ఓటర్లు దీంట్లో పాల్గొనడం జరిగింది. గతంలో జరిగినటువంటి 47% ఓటింగ్ పోలింగ్ జరగడం జరిగింది. సో ఇప్పుడు 48%, దాదాపు 1% ఓటు పర్సెంటేజ్ అనేది పెరగడం జరిగింది. సో పెరిగినటువంటి ఈ అంశాలు చూసుకున్నట్లయితే ఇక్కడ Naveen Yadav గెలవడానికి గల కారణాలు చూసుకుంటే గతంలో Naveen Yadav దాదాపు ఎంఐఎం నుంచి 2 సార్లు పోటీ చేసి అటు ఇతర పార్టీ నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి కూడా ఓడిపోవడం జరిగింది. సో ఓడిపోయినప్పటికీ కూడా అక్కడ ప్రజల్లో ఉండి సో ప్రజలందరూ కూడా తనకి సపోర్ట్ చేయడం ద్వారా అక్కడ గెలవడం జరిగింది. సో ఇంకో విషయం ఏంటంటే దాదాపు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గత 15 సంవత్సరాలుగా ఎవరైతే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారో టీడీపీ పార్టీ ద్వారా కావచ్చు, మళ్ళీ ఇటు బీఆర్ఎస్ పార్టీ ద్వారా కావచ్చు, 15 సంవత్సరాలు అంటే దాదాపు ఇక్కడ ఈ మధ్యంతరంలో ఇక్కడ మరణించడం, దానికంటే ముందు కూడా తను ఇక్కడే పాలించడం జరిగింది. తన మరణానంతరం ఇక్కడ ఉప ఎన్నికలు రావడం జరిగింది. సో ఉప ఎన్నికల తర్వాత కూడా ఇక్కడ ఇరు పార్టీలు మూడు పార్టీలు ఏవైతే మూడు పార్టీలు ఉన్నాయో చాలా గట్టిగా ఇక్కడ ప్రచారం చేశాయి. సో ఎంఐఎం పార్టీ మాత్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. సో లోకల్లో ఉన్నటువంటి ఇంకా ముస్లిం ఓటర్లు కూడా ఇటు Naveen Yadav సైడ్ మొగ్గు చూపడం, ఎందుకంటే తను గతంలో ఇక్కడ నుండే ఉండి సో ఇక్కడ ఓడిపోయినప్పటికీ ప్రజలకు సేవ చేస్తున్నాడని ఒక మంచి పేరుతోటి, అలాగే చిన్న శ్రీశైలం యాదవ్ ఎవరైతే తన తండ్రి గారు ఉన్నారో సో తాను కూడా ఇక్కడ ఎప్పుడెప్పుడు ప్రజలకు సహకరిస్తూనే ఉంటాడని కూడా అక్కడ చెప్తున్నటువంటి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇక మాగంటి సునీత గారు కూడా ఎందుకంటే ఇక్కడ తను పోటీ చేయడం జరిగింది. సో పోటీ చేసిన తర్వాత కూడా సో అటు మాగంటి గోపినాథ్ గారి మరణానంతరం తన సతీమైనటువంటి ఎవరైతే మాగంటి సునీత గారు ఉన్నారో సో తనకు టికెట్ ఇవ్వడం జరిగింది. సో అటు బీఆర్ఎస్ పార్టీ తరఫున అటు కేటీఆర్ గారు రోడ్ షోలో పాల్గొని సో ఏవైతే ఎల్ఈడి స్క్రీన్స్ పైన కావచ్చు, ఎల్ఈడి స్క్రీన్స్ పైన అటు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాలన్నింటినీ వివరించినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా భిన్నంగా తీర్పు చెప్పడం జరిగింది. సో చెప్పినటువంటి తీర్పులో దాదాపు మనం చూసుకున్నట్లయితే దాదాపు ఇక్కడ పోలైన ఓట్లు 1,91,000 ఓట్లు అయినా సో దాంట్లో 24,658 ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కి ప్రజలందరూ ఇక్కడ పట్టం కట్టారు. సో మనం చూసుకున్నట్లయితే రౌండ్ల వారీగా ఒక్కొక్క రౌండ్కి పోస్టల్ బ్యాలెట్ నుంచి మొదలుకున్న ప్రతి రౌండ్లో కూడా ఒకే ఒక రౌండ్లో అటు బీఆర్ఎస్ పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది. మిగతా అన్ని రౌండ్లో కూడా అటు కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ రౌండ్లో 47 ఓట్ల మెజారిటీతోటి అటు కాంగ్రెస్ పార్టీ ఉంది. రెండో రౌండ్లో 2,947 ఓట్ల మెజారిటీ ఉంది. సో మూడో రౌండ్లో చూసుకున్నట్లయితే 3,100 ఓట్లు కూడా మెజారిటీ కనిపిస్తూ ఉంది. నాలుగో రౌండ్లో చూసుకున్నట్లయితే 3,547 ఓట్లు, అదే ఐదో రౌండ్లో చూసుకుంటే 3,300 ఓట్లు, ఆరో రౌండ్లో చూసుకుంటే 2,938 ఓట్లు, ఏడో రౌండ్లో చూసుకుంటే 4,030 ఓట్లు, ఎనిమిదో రౌండ్లో చూసుకుంటే 1,876 ఓట్లు, తొమ్మిదో రౌండ్లో చూసుకున్నట్లయితే 2,117 ఓట్లు. ఇలా మొత్తం 10 రౌండ్లు పూర్తయ్యేసరికి 10వ రౌండ్ మొత్తం కలిపి 24,658 ఓట్లు రావడం జరిగింది. సో ఇక్కడ ఎన్ని పార్టీలు పోరాడినప్పటికీ ఎన్నో ఎన్నో విధాలుగా అటు ఇరు పార్టీల మధ్య చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు జరిగింది. సో చివరి రోజు ఏదైతే పోలింగ్ జరిగిన రోజు కావచ్చు, అక్కడ Naveen Yadav గారి తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ బయటికి రావడం, అటు మాగంటి సునీత గారు అదే రోజు 10 సార్లు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఉన్నటువంటి ఏదో జరుగుతుందనే చెప్పే ప్రయత్నంలో కావచ్చు. సో ప్రజలందరూ అంటే అదే రోజు తను ప్రెస్ మీట్ పెట్టడం వల్ల కూడా అటు పార్టీలో కావచ్చు, బయట కావచ్చు, వారు నైతికంగా ఓడిపోయామనే ఒప్పుకున్న పరిస్థితులు కనబడ్డాయి. అదేవిధంగా Naveen Yadav గారు ఎవరైతే ఉన్నారో తను ఆ రోజు చేసినటువంటి కొంతమంది ఇప్పటికీ చెప్తా ఉన్నారు ఆ రోజు రిగ్గింగ్ జరిగిందని చెప్తా ఉన్నారు. సో రిగ్గింగ్ జరిగినప్పటికీ దాదాపు 22,000 అంటే జరిగినటువంటి 1,91,000 ఓట్లలో 25,000 ఓట్లు, దాదాపు 25,000 ఓట్ల మెజారిటీ రావడం అనేది చిన్న విషయం కాదు. సో అటు కాంగ్రెస్ పార్టీకి అటు రేవంత్ రెడ్డి చేసినటువంటి రోడ్ షోలకి అదేవిధంగా వారికి Naveen Yadav కుటుంబానికి అక్కడ ఉన్నటువంటి పేరు అనేది వారికి ఈరోజు గెలుపునివ్వడం జరిగింది. మనం ఇక్కడ కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే ఈరోజు పోలింగ్ స్టేషన్లో జరిగినటువంటి విషయాల మీదకి వస్తే అటు 5వ రౌండ్ పూర్తి కాకముందే అక్కడ లంకల దీపక్ రెడ్డి ఎవరైతే బీజేపీ అభ్యర్థి ఉన్నాడో తను అక్కడ పోలింగ్ స్టేషన్ని ఏదైతే కౌంటింగ్ కేంద్రం ఉందో ఆ కౌంటింగ్ కేంద్రాన్ని విడిచి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా 8వ రౌండ్ అయిపోయి 9వ రౌండ్ మొదలయ్యే సమయంలో అటు మాగంటి సునీత గారు కూడా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. సో మాగంటి సునీత గారు మాట్లాడుకుంటూ ఇక్కడ రిగ్గింగ్ జరిగింది, సో డబ్బుల ప్రభావం జరిగింది, డబ్బుల ప్రభావం ఎక్కువ ఉంది, సో ప్రజలందరినీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా అటు ఎవరైతే అభ్యర్థి ఉన్నారో Naveen Yadav వారి రౌడీలందరూ కూడా బెదిరించి ఓట్లు వేయించారని కూడా తను కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా లంకల దీపక్ రెడ్డి వెళ్తూ ఇక్కడ డబ్బు ప్రభావం చాలా ఉంది, సో డబ్బు ప్రభావం వల్ల ఇక్కడ ఆ పార్టీ గెలిచిందని కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిందని కూడా తను చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. 5వ రౌండ్ అయిపోగానే తను వెళ్ళిపోయాడు. సో తనకు గతంలో ఎవరైతే లంకల దీపక్ రెడ్డి ఉన్నారో తనకు గతంలో 25,000 ఓట్లు పోలేని, కానీ ఈసారి భిన్నంగా అన్ని ఓట్లు రాలేదు, చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. సో అటు లంకల దీపక్ రెడ్డి కూడా చాలా నిరాశతోటి ఎన్నికల కౌంటింగ్ కేంద్రం నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మాగంటి సునీత బయటికి వెళ్తున్నప్పుడు కూడా అటు ఎవరైతే ప్రతిపక్ష నాయకులు మాత్రం మాది నైతిక విజయం అని కూడా చెప్తా ఉన్నారు. ఎవరైతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో వారందరూ కూడా మాది నైతిక విజయం అంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు ఎవరైతే ఉన్నారో సో చాలా పెద్ద ఎత్తున కూడా మాగంటి సునీత వెళ్తుంటే Naveen Yadav అనే నినాదాలు చేస్తూ కొద్దిగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం అయితే చేశారు. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి రోడ్ షోలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే మైనార్టీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అదేవిధంగా ఎన్నికలకు ముందే ఎవరైతే అభ్యర్థి అజరుద్దీన్ ఉన్నారో ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ మీద పోటీ చేసినటువంటి అభ్యర్థి అజరుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం కూడా అటు ఆ పార్టీలో కలిసి రావడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే మంత్రులు ఉన్నారో, ఎవరైతే మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంకా వాకిటి శ్రీహరి కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, వీరందరికీ కూడా ఒక్కొక్క డివిజన్ ఒక్కొక్క డివిజన్ ఇచ్చి ఆ డివిజన్లో ఉన్నటువంటి ఓట్లను రాబట్టే విధంగా ఎలాంటి ప్లాన్స్ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ఒక వర్గం ఓట్లను ఎలా తీయాలి, ఒక మైనార్టీ ఓట్లను ఎలా తీయాలి, కమ్మ ఓట్లను ఎలా తీయాలనే ఒక కాంగ్రెస్ పార్టీ సైడ్ ఎలా మలుచుకోవాలనే ప్రయత్నంలో వారికి ఏ విధమైనటువంటి సలహా సూచనలు ఇచ్చారో తెలియదు. కానీ సో వారందరూ కూడా చాలా కట్టుదిట్టంగా ఇక్కడ పనిచేసి సో అక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఎక్కువ శాతం ఓట్లు రాబట్టి మనం మొదటి రౌండ్ నుంచి అయితే పోస్టల్ బ్యాలెట్ నుంచి చూసుకున్నట్టయితే మొదటి రౌండ్ నుంచి 10వ రౌండ్ వరకు కాంగ్రెస్ పార్టీ మాత్రమే దాదాపు ప్రతి రౌండ్లోనూ 2,000 3,000 2,000 3,000 ఆధిక్యంలో కనబడతా ఉంది. సో అదేవిధంగా ఒక్క ఫస్ట్ రౌండ్లోనే టఫ్ నడిచింది, 47 ఓటు మాత్రమే మొదటి రౌండ్లో వాళ్ళు ఆధిక్యంలో ఉన్నారు. సో మధ్యలో ఒక రౌండ్ కాంగ్రెస్ పార్టీ వెనుకబడింది, బీఆర్ఎస్ పార్టీ ముందుకు వచ్చింది. కానీ ఆ ఓవరాల్గా చూసుకుంటే అప్పటి సిచ్యువేషన్లో కూడా ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ పైకి వచ్చింది. సో మనం ఈ 10 రౌండ్లో చూసుకున్నట్లయితే ప్రజలు కూడా ఏవైతే సర్వేలు ఉన్నాయో సర్వేలకు భిన్నంగా సమాధానం చెప్పారు. ప్రతి సర్వే కూడా చాలా సర్వేలు అటు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, కానీ ఏదైతే కొన్ని సర్వేలు దగ్గరలోపు ఉన్నాయి కూడా, కానీ వారు చెప్పిన మాట ఏంటంటే 1-2% ఉండబోతుంది, లేకపోతే 3-4%. కానీ ఇంత మార్జిన్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. దాదాపు 25,000 మార్జిన్ అంటే చాలా చిన్న విషయం కాదు, ఎందుకంటే పోలైన ఓట్లే చాలా తక్కువ, 50% ఓట్లు కూడా పోలు కాలేదు. సో దాంట్లో 25,000 మెజార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చిన ఒక గొప్ప బహుమతి అనే చెప్పుకోవచ్చు. కానీ ఇంకా కొంతమంది ఇంకేమంటున్నారంటే ఇది కాంగ్రెస్ పార్టీ విజయం కాదు, అభ్యర్థి Naveen Yadav విజయం. Naveen Yadav అనే అభ్యర్థి ఇక్కడ ఎప్పటి నుంచో పనిచేస్తూ ఉన్నాడు. సో తనపైన నమ్మకం ఉంచుకొని కూడా ప్రజలందరూ తనకు పట్టం కట్టారని చెప్తా ఉన్నారు. అటు కాంగ్రెస్ నుంచి వినిపిస్తున్న వాదనలు ఏంటంటే వీరు అందరూ మా అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నారు, మా అభివృద్ధిని చూసే ప్రజలందరూ కూడా మాకు ఓటేశారు. సో ప్రజలు కూడా హైడ్రా నమ్ముతున్నారు, మమ్మల్ని నమ్ముతున్నారు, ఇవన్నీ కూడా మాకు గొప్ప విజయాన్ని అందిస్తాయి. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము చాలా గొప్ప విజయం సాధించబోతామని కూడా అటు కాంగ్రెస్ శ్రేణులు చెప్తున్నటువంటి మాట. ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Yousufguda, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.